పూరేలి పిల్ల ఫ్రెండ్స్ ఈరోజు ఇంట్లోకి వచ్చింది. అంగట్లోకి కొనుక్కోవడానికి ఏమన్నా వచ్చిందేమో మరి. బూజు కూడా తగులుతున్నాడు. బంగారానికి ఏమన్నా బాగాలేదేమో మరి. ఈరోజు అదే వచ్చింది ఫ్రెండ్స్ ఇంట్లోకి. ఈరోజు మీకు వీడియో మీకు చూపించడం కోసం వీడియో మళ్ళీ వదిలేస్తాంలే. దీనికి ఫ్రీడమ్ ఉండాలి కదా, బందీయకూడదు. ఇలాంటి బంధిస్తే మా పాపం. ఎట ముడుక్కోనదు బుజ్జిమండ కనిపించాడు అదమ్మా.
అది కొట్టాగాని బ్యాట్
బ్యాట్ బ్యాట్ తగిన కొడితే సిక్స్ మాట్లాడాడు కానీ
చిక్కు పడతారు బయట చెత్తలో పడుతుంది.
ముందు మాట్లాడి అమ్మా. నీకేమన్నా బాగలేదా ఏమమ్మా? జ్వరం ఏమన్నా వచ్చింది డాక్టర్ కాడికి ఏమన్నా? వీడియో అయిపోతాను మళ్ళీ ఇడిచి పెడతాం ఫ్రెండ్స్. నువ్వు ఎట్ట ముడుక్కున్నదా నా కాడ?
పానీపూరి పానీపూరి
పానీపూరి పెట్టానా?
పానీపూరి
ఏమన్నా పానీపూరి తింటావా? పానీపూరి
పానీపూరి
ఏమన్నా ఉన్నాయి మా బీరు నేను సొంతలు గింజ రెండు తింటదేమన్నా.
పానీపూరి పెట్టంటది.
పానీ పిట్ట పానీ
పానీపూరి పుట్టి కాదు, పూరేలు పూరేలు పిల్లది. కొండల్లో కానీ అన్న చెట్టల్లో వంకల్లో కూడా ఉంటాయి ఎలాగా.
వాళ్ళమ్మ ఫోన్ చేసి పానీపూరి పెట్ట దొరికింది. రెండు నిమిషాలు
బాగా అమ్మో పోదు లేరా బంగారం, రెండు నిమిషాలు ఉన్నాడు పోదు.
కోడి పిల్ల
కోడి కోడి పిల్ల కాదు ఇదిగో.
పానీపూరి పెట్ట
కోడి పిల్లమ్మా
ఐదు దోస్తులు పానీపూరి పెట్టొచ్చిందని చెప్పు.
హాయ్
కరుస్తుంది.
ఆహా ఏమన్నా
పడుతుంది, చాలా దొరుకుతుంది. ఇందాక కూడా దండపోయింది నన్ను కూడా. నువ్వు పక్కనే రా, నన్ను మళ్ళీ దాన్ని గదిలి రాకో. వీడియో నీట్గా రాదు వీడియో ఇన్ని దూరం మళ్ళా దాన్ని.
పిట్ట పానీ పిట్ట పెంచ్.
పూరేలి రెండు బియ్యం తింటది ఏమన్నా సొద్దలు కానీ లేవా? తిందా?
ఆహా తిండు.
తింటది. రవ్వండి ఛాన్స్ చూద్దామని.
లేవు.
అమ్మా నువ్వు ఇంకా పరంపించినారువే.
లేవండి లేవండి.
కోపం వచ్చింది, పొడుస్తాను ఫ్రెండ్స్. కోపం వచ్చింది బంగారానికి, బంగారానికి కోపం వచ్చింది. త్వరగా దూగుతా ఉండా,
బాబు వచ్చింది.
దూగుతా అంటే దానికి సుగిచ్చినట్టుగా ఉంటుంది అట్ట. ఊరేలి మధ్యంగా వెళ్తుంది, నిద్రపోతాంది. జుజ్జు జుజ్జు పోతాంది ఫ్రెండ్స్. ఇటు అంటే అంటే చల్లగా నిద్రపోతాంది.
ఎరువుతుందా? కోడి పిల్లనా?
ఊరేలి పిల్లనా? ఊరేలి పిల్లరా ఇదే?
ఆహా,
నువ్వు అనో పూరేలి
మా ఇంట్లో ఉండితే ఏమి?
పూరేలి పిల్ల. నీ ఇంట్లోకి వచ్చి దాని అమ్మ వచ్చి నిన్ను కొడుచుది మాటాల. దాని అమ్మ వస్తుంది ఎదుగులాడుకుంటా, అప్పుడు నిన్ను పొడుచుది, నువ్వే బంధించినావు అని రూములో. ఆ మాటలు దీని అమ్మ ఎదుక్కుంటా వచ్చేది. ఆమె నిన్ను పొడుచుది రూములో, రూములో బంధించుంటే ఆ రూమ్లో పిల్లల్ని పొడుచుది వచ్చి. ఎంత అయిందమ్మా?
వాళ్ళమ్మ ఏడుందంట?
ఐదా? నాలుగు ఐదు అవుతాను ఖర్చు. ఐదు నిమిషాలు అవుతాను ఖర్చు. బాల్తో పని ఉంది, బ్యాట్ బ్యాట్ దొరికిల్లా. ఊరాల పిల్ల ఫ్రెండ్స్, చెట్టల్లో వదిలిపెడదాం పాపం. దీన్నైనా దీనికైనా ఫ్రీడమ్ ఉండాలి కదా. ఎట్టపాటు చూద్దాం, ఇక్కడ వదిలేసాను, ఇక్కడ పెట్టాను చూద్దాం బాధ్యాము. కనిపిస్తుంది కనిపిస్తుంది. ఓ పైకి పో, అంత పైకి రాదులేమ్మి.